మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల మండలం మాతృశ్రీ స్కూల్ ఆవరణంలో ఉమ్మడి మండలం కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా పార్లమెంట్ అభ్యర్థి చెల్లా వంశీచందర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మీరంతా కలిసి ఓట్లు వేస్తేనే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మీరంతా ఓటు వేస్తేనే నేను పార్లమెంట్ అభ్యర్థిగా గెలుస్తానని కార్యకర్తలకు సూచించారు. కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ రామ మందిరం అడ్డుపెట్టుకుని హిందూ ముస్లింల గొడవలు సృష్టించాలని ప్రయత్నం చేస్తుందని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షులు నాగిరెడ్డి, మండల అధ్యక్షులు శ్రీహరి శేఖర్, మైనార్టీ సెల్ అధ్యక్షులు షఫీ, రామన్ గౌడ్, కాజా మైనదీన్, విజయమోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
విలేజ్ వైజ్గా మనము మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ నియోజకవర్గానికి సంబంధించిన కోఆర్డినేషన్ కమిటీ, అదేవిధంగా మండల ప్రతి మండలానికి ఒక కోఆర్డినేషన్ కమిటీ కూడా వేయడం జరిగింది. ఆ కమిటీలో కొన్ని మార్పులు చేర్పులు ఉన్నాయి. ఆ చేర్పు మార్పులు చేర్పులు చేసుకొని ఆ కమిటీ ద్వారానే మనము ఎట్లా ముందుకెళ్ళాలి, ఏం చేయాలనే ఎలక్షన్స్ మెయిన్ ముఖ్యంగా మన ముందున్నది. మన మీరందరూ చాలా కష్టపడి నా విజయం కోసం పనిచేసారు. నా విజయంలో మీరందరూ కూడా కీలక పాత్ర పోషించారు. రేపు జరగబోయే ఎంపీ ఎన్నికలలో కూడా చాలా మనకు చాలా ముఖ్యమైన ఎన్నికలు అవి. సో ఆ ఎన్నికలను కూడా దృష్టిలో ఉంచుకొని ఈరోజు ఈ సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దానికి సంబంధించి పార్లమెంట్ ఎన్నికలలో మీ సలహాలు సూచనలు మనము ఏమైనా సమా ఇట్లా ఉంది.
చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఇవాళ మీ అందరి సమక్షంలో చెప్తున్నా, ఇవాళ కాంగ్రెస్ పార్టీ వంశీచంద్ రెడ్డిని అభ్యర్థిగా నిర్ణయించిందంటే నా గొప్పతనం ఏం లేదు, మీ అందరి సంపూర్ణ మద్దతు నాకు ఉండడం వల్ల, జిఎంఆర్ గారి మద్దతు ఉండడం వల్ల, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క వేదిక మీద ఉన్నటువంటి నాయిరెడ్డి నా కింద కూర్చున్నావు, వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడి మద్దతు ఉండడం వల్ల, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త సంపూర్ణ మద్దతు మీరందరూ నాకు ప్రకటించడం వల్ల నన్ను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిర్ణయించింది. అంటే నాకు టికెట్ ఇప్పించింది ఎవరు? మీరే. ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ మీ ఆశీర్వాదాలు, మీ మద్దతు నాకు ప్రకటించి నాకు టికెట్ ఇప్పించిండ్రు. ఇవాళ నేను మీ ముందుకు వచ్చింది ఎందుకంటే మీరే నాకు టికెట్ ఇప్పించిండ్రు మొన్న. కాబట్టి టికెట్ ఇప్పించినటువంటి మీరే నా గెలుపు బాధ్యత కూడా తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరడానికి నేను ఇవాళ రావడం జరిగింది. నేను సవినయంగా సవినయంగా వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులని, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి మీరందరూ కూడా మీరందరూ కూడా మీ వల్లనే ఇవాళ నాకు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు కానీ, మల్లికార్జున్ ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు, మీ అందరి వల్లనే నాకు టికెట్ ఇప్పి ఇవ్వడం జరిగింది. మీరే నన్ను ఎంపీగా గెలిపించే బాధ్యత ఇక్కడున్న మీరందరూ తీసుకోవాలని నేను ఇవాళ మీకు సవినయంగా మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మొన్న జరిగినటువంటి